Hi, welcome to Aarush Eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలో రాబోతున్నటువంటి ఒక మంచి గ్రూప్ 1 స్థాయి ఉద్యోగాల notification FRO, forest range officer, అదేవిధంగా ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ కూడా. ఈ ఉద్యోగాల యొక్క ప్రత్యేకత ఏంటి అంటే జాబ్ క్యాలెండర్లో మిగిలినటువంటి ఉద్యోగాలకు సంబంధించి ఎటువంటి ఆర్థిక అనుమతులు ఇంకా రాలేదు, ఇక వేకెన్సీస్ వెతుకులాటలో ఉన్నారు. కానీ ఈ ఫారెస్ట్ ఉద్యోగాలకు సంబంధించి మనకు ఆర్థిక శాఖ నుంచి అనుమతి రావడం జరిగింది. 1300 పైచిలుకు ఉద్యోగాలకు, 1380 ఉద్యోగాలకు మనకు అనుమతులు కూడా లభించాయి. గత ప్రభుత్వమే నోటిఫికేషన్ ఇవ్వాలి, బట్ ఇవ్వడం కొద్దిగా ఎలక్షన్ టైంలో అది ఇవ్వలేకపోయింది. ఇందులో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇవి గ్రూప్ 1 స్థాయి ఉద్యోగాలు, the best ఉద్యోగాలు అనమాట. మీరు ఏమన్నా ఫారెస్ట్ కనుక మీకు టచ్ ఉంటే కనుక ఒక విధంగా చెప్పాలంటే ఫారెస్ట్కి సంబంధించి ఒక ఫారెస్ట్ అడవి మొత్తానికి రాజులాంటి ఉద్యోగం అనమాట ఇది. ఇక ఫారెస్ట్ అంతా కూడా ఇతని కంట్రోల్లో ఉంటుంది. ఈ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఉద్యోగానికి సంబంధించి అసలు ఏ విధమైనటువంటి క్వాలిఫికేషన్స్ ఉండాలి, ఎగ్జామ్స్ ఎలా ఉంటాయి, సిలబస్ ఎలా ఉంటుంది, ఎందుకు ఈ ఉద్యోగం యొక్క ప్రత్యేకత ఏంటి, అదేవిధంగా వయోపరిమితి ఎంత ఉంటుంది అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. సో మరి వీడియోలోకి వెళ్ళే ముందు Aarush Eduzone integrated mentorship program government job లక్ష్యంగా రానున్నటువంటి జాబ్ క్యాలెండర్లో ఒక ఉద్యోగం మీకు రావాలి అని అనుకుంటే, సొంతంగా ప్రిపేర్ కాలేకపోతే మా గైడెన్స్లో మేము మీకు వ్యక్తిగతంగా షెడ్యూల్ ఇచ్చి, డిజైన్ అదేవిధంగా షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్ ఇచ్చి, మెటీరియల్కి అనుగుణంగా క్లాసెస్ పెట్టి, షెడ్యూల్ మెటీరియల్ క్లాసెస్కి అనుగుణంగా ప్రతిరోజు టెస్ట్ కండక్ట్ చేసి, టెస్ట్ అయిన తర్వాత రిజల్ట్ ఇచ్చి, ఎప్పటికప్పుడు సందేహాలు నివృత్తి చేస్తూ, పర్సనల్గా గైడెన్స్ ఇస్తూ, వ్యక్తిగతంగా పర్యవేక్షిస్తూ, ప్రతి క్షణం మీకు అవైలబుల్గా ఉంటూ మిమ్మల్ని దగ్గరుండి చదివించే విధమైనటువంటి ప్రోగ్రామ్. దీంట్లో రివిజన్ టెస్టులు, weekly revision test, monthly grand test, subject వారి టెస్టులు, బిట్ బ్యాంకులు, abundant materials, current affairs A to Z మీకు అందించే విధంగా the best programme మనం డిజైన్ చేసాం. అదే integrated mentorship program. Validity 2 years, అదేవిధంగా ఫీజు కేవలం 2000. బ్యాచ్ అనేటువంటి దానికి 50 మందినే తీసుకుంటాం, ఎక్కువ మందిని తీసుకోము. కాబట్టి కొత్త బ్యాచ్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకుండా టైంపాస్కి మాత్రం ఆ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు దయచేసి. సో మరి ఈ ఎఫ్ఆర్ఓ ఉద్యోగానికి సంబంధించి, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఉద్యోగానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఇవి కంప్లీట్గా జోనల్ పోస్టులు అండి. అంటే గ్రూప్ స్థాయిలో పోస్టులు కాబట్టి జోనల్ పోస్టులు ఉంటాయి. ఏ జోన్ అంటే మనకున్నటువంటి 4 జోన్లకి సంబంధించినటువంటి పోస్టులు అనమాట. ఇవి వందల కొద్ది పోస్టులు ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయవద్దు. ఒక పదుల సంఖ్యలోనే నోటిఫికేషన్ ఉంటుంది. ఎందుకంటే గ్రూప్ 1 స్థాయి నోటిఫికేషన్ కాబట్టి మనకు పదుల సంఖ్యలో వేకెన్సీస్ అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. గ్రూప్ 2 స్థాయి అనుకోవచ్చు. సో మరి ఎలిజిబిలిటీ కనుక చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఎలిజిబిలిటీ ఏముండాలి అంటే 100% ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసినట్టయితే డిగ్రీ అయితే ఉండాలి. బట్ డిగ్రీలో ఈ ఉద్యోగానికి ప్రత్యేకత ఏంటంటే సాధారణ డిగ్రీ పనికిరాదు. కొన్ని ప్రత్యేకమైనటువంటి సబ్జెక్టులు మీరు డిగ్రీలో చదివి ఉంటేనే ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి ఈ ఉద్యోగాల కాంపిటీషన్ కూడా తక్కువే, అంటే ఆ సబ్జెక్ట్ సంబంధించిన వాళ్ళు మాత్రమే పోటీ పడతారు కాబట్టి కాంపిటీషన్ కూడా ఈ ఉద్యోగాలకు తక్కువ ఉంటుంది. అది ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. మరి ఏ ఏ డిగ్రీలో మీరు ఏ సబ్జెక్ట్స్ చదివి ఉండాలి అనేటువంటిది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ డిగ్రీలో మీరు Agriculture, botany, chemistry, computer application or computer science, engineering, mechanical, electrical, civil, computer, electronics వీటిలో ఏదైనా engineering, environmental science, forestry, geology, horticultural, mathematics, physics, statistics, veterinary science, zoology. అంటే ఆల్మోస్ట్ సైన్సెస్ వాళ్ళకి అనమాట, మ్యాథ్స్ వాళ్ళకి. ఈ సబ్జెక్ట్స్తో మీకు డిగ్రీ కంప్లీట్ అయితే అప్పుడు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. ఈ సబ్జెక్ట్స్ లేకుండా మీకు డిగ్రీ కనుకుంటే మీరు ఎలిజిబుల్ కాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. సో మరి ఇది యూనిఫామ్ జాబ్ కాబట్టి ఫిజికల్ రిక్వైర్మెంట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఫిజికల్ రిక్వైర్మెంట్స్ అనేటువంటి చూస్తారు. 163 సెంటీమీటర్ల హైటు ఖచ్చితంగా ఉండాలి, 79 సెంటీమీటర్ల చెస్ట్ ఉండాలి, గాలి పీల్చుకుంటే 5 సెంటీమీటర్లు చెస్ట్ ఎక్స్పాన్షన్ అవ్వాలి, ఇది కంపల్సరీ. అదేవిధంగా మీకు 25 కిలోమీటర్లను 4 గంటల్లో నడిచే అంత ఫిట్నెస్ అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి. ఈ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తారు. అదే అమ్మాయిలు చూసుకుంటే 150 సెంటీమీటర్ల హైట్ ఖచ్చితంగా ఉండాలి, 74 సెంటీమీటర్ల చెస్ట్ ఉండాలి, గాలి పీల్చుకున్నప్పుడు 5 సెంటీమీటర్ల ఎక్స్టెన్షన్ అవ్వాలి, 16 కిలోమీటర్ల వాకింగ్ 4 గంటల్లో కంప్లీట్ చేసే విధంగా ఉండాలి. అదే మనకి అడవి ప్రాంతంలో ఉండేటువంటి ఎస్టీలకు మాత్రం అబ్బాయిలు 152 సెంటీమీటర్లు, అమ్మాయిలు 145 సెంటీమీటర్ల హైట్ ఉంటే సరిపోతారు. అంటే అక్కడ హైట్ రిలాక్సేషన్ వాళ్ళకి మాత్రమే ఉంటుందన్నమాట. సో మరి ఇక్కడ ఏజ్ చూసుకుంటే 18 నుంచి 30 అన్నారు, కానీ 32 ఇచ్చారండి లాస్ట్ టైం, 32 సంవత్సరాలు. జనరల్ అభ్యర్థులకు 32, SC, ST, BC, economically weaker section వాళ్ళకి మరొక 5, 37 సంవత్సరాలు అనమాట. సో మరి ఇది ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి మనం చూసుకోవాలి. ఇక చూసుకుంటే ఏపీ ఎలా ఫీజు పే చేయాలి మీ అందరికీ తెలుసు. నోటిఫికేషన్ రాకముందే APPSC ఆస్పిరెంట్ అనేటువంటి ఆస్పిరెంట్ ఎవడైనా సరే ఓటీపీఆర్ చేయించుకోవాలి ఫస్ట్. ఆ ఓటీపీఆర్ అయితే చేయించుకోండి ఫస్ట్. ఓటీపీఆర్ ద్వారా అది అప్లై చేయాల్సి ఉంటుంది. ముందుగా ఓటీపీఆర్ చేసుకుని రెడీ పెట్టుకోండి. మరి ప్రొసీజర్ ఎలా ఉంటుంది అని చూసుకున్నట్లయితే మనకి ప్రిలిమినరీ ఉంటుంది, దాని తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది, ఆ తర్వాత వాకింగ్ టెస్ట్ ఉంటుంది, వాకింగ్ అయ్యాక డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, ఫైనల్గా మెడికల్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే మనకి ఇక్కడ ప్రిలిమినరీకి కట్ ఆఫ్లు గిటాఫ్లు ఉండవు ఇక్కడ, బట్ క్వాలిఫై మార్క్సే ఉంటాయి. ఇది చూసుకున్నట్లయితే ఓసీకి సంబంధించి 40% క్వాలిఫై అవ్వాలి ప్రిలిమినరీలో, బీసీ 35% మార్కులు రావాలి, ఎస్సీ ఎస్టీలకు 30% మార్కులు అయితే రావాలి. ఇవి వస్తే మెయిన్స్కి వెళ్తారనమాట. సో ఇక్కడ ప్రిలిమినరీ సిలబస్ చూసుకున్నట్లయితే జనరల్ స్టడీస్ మీద 75 క్వశ్చన్స్ ఉంటాయి, 75 మార్కులు ఉంటాయి. జనరల్ ఫారెస్ట్రీ మీద ఫారెస్ట్రీ 1, ఫారెస్ట్రీ 2 75 క్వశ్చన్స్ ఉంటాయి, 70 మార్కులు ఉంటాయి. 150 మార్కులకి ప్రిలిమినరీ కండక్ట్ చేశాక మెయిన్స్ అనేటువంటిది ఉంటుంది.
ఇది అయిన తర్వాత మెయిన్స్ ఉంటుంది అనమాట. మీరు క్వాలిఫై మార్క్స్. ప్రిలిమినరీలో సిలబస్ ఏముంటుంది? General science, current affairs, history, geography, polity, mental ability, sustainable development, disaster management. ఇది సంబంధించి ప్రిలిమినరీకి సంబంధించి. ఇక మ్యాథ్స్ చూసుకుంటే అర్థమెటిక్ సంబంధించి algebra, trigonometry, geometry, mensuration, statistics ఇవన్నీ ఉంటాయి. అదేవిధంగా పార్ట్ బి చూసుకున్నప్పుడు మనకి జనరల్ ఫారెస్ట్రీకి సంబంధించి renewable and non renewable forestry, plant science, biodiversity, soil science and ecology, water resources. ఇక దీంతో పాటుగా silviculture, ecosystem, forestry and protection of wild life, biology, forest utilization, animal management, economic zoology, forest inventory, forest mensuration, ఇవన్నీ కూడా ఫారెస్ట్రీ 2లోకి సంబంధించి సిలబస్ అనమాట. ఇది కూడా మీరు క్వాలిఫై అయిపోయిన తర్వాత మీరు చూసుకున్నట్లయితే అప్పుడు మెయిన్స్కి వెళ్తారు. బట్ మెయిన్స్ ఎగ్జామ్ డిఫరెంట్ ఉంటుంది. మెయిన్స్ ఎగ్జామ్లో పేపర్ 1 చూసుకున్నట్లయితే మీకు క్వాలిఫైయింగ్ పేపర్గా మీకు ఇక్కడ general English and general Telugu పెడతారనమాట. ఇది క్వాలిఫై అయితే సరిపోతుంది, 10th class వరకు మాత్రమే. 100 మార్క్స్కి 100 క్వశ్చన్స్ ఉంటాయి, ఆబ్జెక్టివ్ టైప్. తర్వాత 4 పేపర్లు రాయాల్సి ఉంటుంది మీరు. ఈ 4 పేపర్లు కూడా మనకి ఆబ్జెక్టివ్ టైప్ ఉంటాయి. జనరల్ స్టడీస్ మెంటల్ ఎబిలిటీ 150 మార్కులకి 150 questions. Mathematics 10th class maths pure maths ఉంటుంది, 150 క్వశ్చన్స్, 150 మార్కులు. అదేవిధంగా జనరల్ ఫారెస్ట్ ఇంతకుముందు సిలబస్ ఏదైతే చెప్పుకున్నాం, ఇప్పుడు ముందు మనం అది జనరల్ ఫారెస్ట్ 1 మీద ఒక పేపర్ ఉంటుంది, జనరల్ ఫారెస్ట్ 2 మీద మరొక పేపర్ ఉంటుంది. మొత్తం 4 పేపర్లు 600 మార్కులకి ఎగ్జామ్. ఒక ఐదో పేపర్ వచ్చి క్వాలిఫైయింగ్ పేపర్ అనమాట. మొత్తం 5 పేపర్లు రాయాలి, 600 మార్క్స్కి ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ ఎగ్జామ్స్ 600 మార్కుల్లో మీకు వచ్చినటువంటి మార్క్స్ని బేస్ చేసుకుని తర్వాత మీకు వాకింగ్ టెస్ట్ కండక్ట్ చేసి, మీరు అదేవిధంగా ఫిజికల్ టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేసి, మెడికల్ టెస్ట్ కండక్ట్ చేసి ఫైనల్గా జాబ్ ఇస్తారు. గ్రూప్ 1 స్థాయి జాబ్, అడవికి మనకి రాజు ఏదైతే ఉంటుందో సింహం, అలాంటి జాబ్ అనమాట. మీకు అడవి మొత్తం మీకే, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్లు ఇలా మీ కంట్రోల్లోనే ఉంటారు. మొత్తం ఫారెస్ట్ అంతా కూడా మీరే ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారనమాట. మనకి రేంజ్ ఆఫీసర్ అంటే ఒక జీప్లో మనకి ఫారెస్ట్లో స్టైల్గా వెళ్తూ ఉంటాడు అనమాట. మీరు ఎప్పుడైనా ఫారెస్ట్ వెళ్తూ చూడండి, the best job అని చెప్పుకోవచ్చు. గ్రూప్ 1 స్థాయి ఒక విధంగా బెస్ట్ జాబ్ అని చెప్పుకోవచ్చు అనమాట. మనకి యూనిఫామ్ ఉన్న వేసుకోవాలనేటువంటి కసి ఉన్న వాళ్ళకి దీన్ని ఒక చూపు అయితే చూడండి. ఎందుకంటే మనకి క్వాలిఫికేషన్స్ చాలా తక్కువ మందికి ఉంటాయి కాబట్టి అంటే మరీ తక్కువ మందికి ఏమి ఉండవు. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ చేయకుండా డిగ్రీ చేసిన వాళ్ళు ఈ రోజుల్లో పెద్దగా ఉండరు. అందరూ బీటెక్ కూడా ఛాన్స్ ఇచ్చారు కాబట్టి, అంటే ఒక ఆర్ట్స్ నుంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎక్కువ ఆర్ట్స్ వాళ్ళు ప్రిపేర్ అవుతారు కాబట్టి ఆర్ట్స్ నుంచి మీకు పోటీ తక్కువ ఉంటుంది అనమాట. కాబట్టి the best job అని చెప్పుకోవచ్చు 100%. దీనికైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మన ఇంటిగ్రేటెడ్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. 2 ఏళ్ళు వ్యాలిడిటీ, 2 సంవత్సరాలు మనకి 2000 రూపాయలు మాత్రమే ఫీజు ఉంటుంది. A to Z content మేము ప్రొవైడ్ చేస్తాం. డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. Thank you.